ఓం శ్రీ గురుభ్యో నమః. మరో మంత్రాన్ని మనం చూస్తాం. ఇది సహజంగా అందరూ చెప్తూ ఉంటారు, అందరూ దాన్ని వల్లవేస్తూ ఉంటారు, మళ్ళీ చెప్పుకుంటుంటారు. ఇది చాలా ప్రసిద్ధమైంది. ఏంటనంటే అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ, ఓం శాంతి శాంతి శాంతి. ఇది ఒక శాంతి మంత్రం, ఇది ఒక వాక్యం, ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక మంత్రం. ఇది ఇది ఎలాంటి మంత్రం అనంటే, కొద్దిగా బుద్ధిలో ఒక్క అర మిల్లీగ్రాము బ్రెయిన్లో పనిచేసేటువంటి న్యూరాన్స్ ఉంటే కూడా ఈ మంత్రము ఎంత గొప్పదో అర్థమవుతుంది. అసతోమా సద్గమయ అంటే మామూలుగా దాని అర్థం ఏంటంటే అసత్తు నుంచి సత్యము దిశగా నన్ను నడిపించు. అంటే ఈ ఒక్క వాక్యం చూసి రెండో వాక్యానికి వెళ్తాం. ఎవ్వరూ ఏ వ్యక్తి కూడా నేను అబద్ధాలతో బతకాలి, నేను అబద్ధంలో ఉండాలి, నన్ను అందరూ నాకు అందరూ అబద్ధాలు చెప్పేయాలని అనుకోరు. అబద్ధాలు చెప్పేవాడు కూడా, చీటికి మాటికి అబద్ధాలు చెప్పేవాడు కూడా ఏమనుకుంటాడంటే, నేను అబద్ధాలు చెప్తే చెప్పొచ్చు కానీ నాకెవడు అబద్ధాలు చెప్పకూడదని కోరుకుంటాడు. ఎందుకంటే వాడు ఇష్టపడడు. పది మంది వాడి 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 భార్యో, వాడి భర్తో, లేకపోతే వాళ్ళ పిల్లలో, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అన్నదమ్ముల్లో, వాళ్ళ ఫ్రెండ్సో, వాళ్ళ ఊరు ఇరుగు పొరుగు వాళ్ళు, వాడికి పరిచయం ఉన్న వాళ్ళు ఎవరినైనా సరే వాడు నాకు వాళ్ళందరూ అబద్ధాలు చెప్పేయాలి అని కోరుకోడు. నాకు వాళ్ళందరూ నిజమే చెప్పాలి, వాళ్ళందరూ నా దగ్గర నిజాయితీ పరులుగా ఉండాలని కోరుకుంటాడు. కానీ నువ్వో నీ దగ్గరకు వచ్చేటప్పటికి నువ్వెలా ఉన్నావు? నువ్వు ఆ అబద్ధపు భావం నుంచి బయటకు వచ్చావా? ఆ అసత్యపు ధోరణి నుంచి నువ్వు బయటికి రాగలిగావా? అది ప్రశ్నించుకోవాలి. కాబట్టి అసతోమా సద్గమయ, ముందు బయట ప్రపంచంలో అందరూ నాకు నిజంగా చెప్పాలి, అందరూ నాకు నిజాయితీగా ఉండాలి అనుకోవడానికంటే ముందు నేను ఈ ప్రపంచంలో అడుగు పెట్టేటప్పుడు నిజానికి కట్టుబడి ఉండాలి, నిజాయితీగా నేను అడుగులు వేయాలి అనే సంకల్పము ఒక గొప్ప సంకల్పం. నిజానికి కట్టుబడడం, నిజాయితీకి నేను ముడిపడి ఉండడం, ఇది చాలా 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 గొప్ప ధైర్యాన్ని తీసుకొచ్చేస్తుంది లోపల మనిషికి, గొప్ప ఆత్మస్థితిని ఇస్తుంది, గొప్ప ఆత్మ శక్తిని పెంచుతుంది. నాతో అందరూ నిజంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలని మనం కోరుకోక్కర్లేదు. అప్పుడు మన అడుగులు మన లోపలది సమాజంలో కూడా అలా జరుగుతూ ఉంటుంది. అలా లేనివి మన దగ్గర మన్నలేవు, అలా లేనివి మన దగ్గర ఉండలేవు, అలా లేనివి మన దరిదాపుల్లో కూడా రాలేవు. గుర్తుపెట్టుకోండి, ఇది ప్రకృతిలో గొప్ప శక్తి. ఇది మీలో ఈ క్వాలిటీ కనుక డెవలప్ అయితే, మీలో కనుక ఈ క్వాలిటీ మనం కనుక చూసుకోగలిగితే, మనం దాన్ని పెంచుకుంటే బయటకు కూడా అదే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. యద్భావం తద్భవతి. ఇది అద్భుతమైనటువంటి ఫార్ములా మన ఋషులు మనకు అందించారు. బాగా గమనించండి. నేను పది మంది ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకున్నాను అనుకోండి, నాకు ఆరోగ్యం ప్రకృతి ఇచ్చేస్తుంది. ఎందుకనంటే ఈ ప్రకృతి కోరుకుంటుంది వాడిని ఆరోగ్యంగా ఉంచాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి. ఒక తల్లి ఏ విధంగా తన బిడ్డల గురించి ఆలోచిస్తుందో, ప్రకృతి అనేది కొన్ని కోటాను కోట్ల తల్లుల కంటే గొప్ప తల్లి, అది మహాతల్లి. ఆ గొప్ప మహాశక్తివంతమైనటువంటి ఆ తల్లి మనందరి బాగుని కోరుకుంటుంది. అది మన కోసం బాగుపడ, మనందరం బాగుండాలని నిరంతరం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా ఎవరైనా ఒకళ్ళు నా వల్ల పది మంది ఆరోగ్యంగా ఉండాలి, పది మంది బాగుండాలని అనుకున్నారనుకోండి, వాడి బాగోగులన్నీ ఆ ప్రకృతిది బాధ్యత అవుతుంది. ఎందుకంటే తను చేయాల్సిన పనిలో తను బాధ్యత తీసుకుంటున్నాడు కాబట్టి తనకు అది సహకరిస్తుంది. కాబట్టి ఇది ఒక గొప్ప ఫార్ములా, యద్భావం తద్భవతి. నేను పది మందికి అన్నం పెట్టాలి అనుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా పది మందికి వండినప్పుడు నేను ఒక ముద్ద నేను తింటాను కదా. సింపుల్ లాజిక్ అది. పది మంది కోసం నేను అన్నం పెట్టాలనుకుని నేను కష్టపడి సంపాదించో ఇంకోటో చేసినప్పుడు దాంట్లో వండుకున్నప్పుడు నేను ఒకడినని లెక్కేసుకుంటాను కదా వండేటప్పుడు. ఇన్ఫ్యాక్ట్ ఇంకొక మాట కూడా చెప్తాను, నేను పది మంది కాదు, ఆ రోజు నేను పది మందికి పెట్టాలంటే పదముగ్గురు వచ్చారు, తినేశారు, ఒక్క మెతుకు కూడా నాకు మిగలలేదనుకోండి, నేను హరే కృష్ణ అనుకునో, లేకపోతే ఓం నమశివాయ అనుకునో, శంకర అనుకునో, అమ్మ అనుకునో గ్లాసు నీళ్లు తాగితే తిన్నదానికంటే మహాశక్తి ఆ గ్లాసు నీళ్లలో నుంచి నాకు ఈ ప్రకృతి ఇచ్చేస్తుంది. ఎందుకని? నేను నా కడుపును చూసుకోలే, పద పది మందికి అనుకున్నది పదముగ్గురికి నేను పంచేశా, నాకు తినడానికి మెతుకు లేదు, బట్ స్టిల్ ఈ ప్రకృతి నన్ను కాపాడుకుంటుంది. ఎందుకని అంటారా? తల్లి కడుపులో పడుంటే ఎవరు కాపాడుకున్నారో నా కడుపులో ఉన్నదాన్ని కూడా ఆ ప్రకృతి కాపాడగలదు. దానికి అంత జ్ఞానం ఉంది. కాబట్టి ఇక్కడ నేను చెప్పడానికి వచ్చింది ఏంటనంటే, నేను ఎప్పుడైతే నేను ఒక మంచి చెయ్యాలి అనుకున్నానో నాకే మంచి జరగడం అనేది సహజంగా జరిగిపోతూ ఉంటుంది. యథార్థం అది. ఒక ఆవిడ ఒక బిడ్డను తీసుకుని గంగా నదిలోకి వచ్చింది. అమ్మ ఏమిటనంటే ఇలా స్నానం చేయడానికి వెళ్తున్నామని. సరే, నేను అక్కడ కూర్చొని చూస్తున్నా. ఆవిడ గంగలో దిగింది, ఆ పిల్లాడిని దింపింది, స్నానం చేయిస్తుంది, ఆవిడ మునిగింది, బయటకు వచ్చింది. అంటే పిల్లాడికి స్నానం చేయించడము అని అంటే తాను కూడా దిగిందిగా తల్లి, పిల్లాడిని అలా వదిలేదుగా, చిన్న బిడ్డని తీసుకెళ్ళి గంగలో ఆ బిడ్డని ముంచి తాను కూడా మునిగి చక్కగా బయటకు వచ్చింది. అంటే వాడికి స్నానం చేయించడం అనే దాని నెపంతో ఆవిడ కూడా స్నానం అయిపోయిందిగా, స్నానం ఆచరించేసిందిగా. అలాగే ఒకడు బాగుండాలి అని మనం కోరుకుంటే గుర్తుపెట్టుకోండి, నాకు ఖచ్చితంగా బాగనేది నా నుంచి మొదలైపోతుంది, నాకే మంచి జరుగుతుంది, బాగు నా నుండే మొదలైపోతుంది. నాకు జరగట్లేదండి, నేను ఏం చేశానంటే ఎక్కడో నీ ఆలోచనలో తేడా ఉంది, సరి చేసుకోవాలి. బయట ninety nine point nine percent బయట ఏది తేడాలు లేవు. మన మానసిక మానసిక కక్షలో వల్లనే, మన మానసిక తరంగాలే బయట ఆ రకంగా రియాక్షన్స్ ఉంటాయి, రిఫ్లెక్షన్స్ ఉంటాయి. కాబట్టి మన మనస్సుని సరి చేసుకోవాలి.
మన మనస్సుని మనం ట్యూన్ చేసుకోగలగాలి. కాబట్టి అసతోమా సద్గమయ అనంటే అసత్తు నుండి సత్యం దిశగా నేను ప్రయాణం చేయాలి. అంటే నేను కూడా ఒక సాధకుడిగా ఏది సత్యము ఏది అసత్యమో తెలుసుకొని అసత్యం అనేటువంటి దాన్ని నేను విసర్జించి సత్యం అనేటువంటి దాన్ని నేను పరిగ్రహించి దాన్ని తెలుసుకొని గ్రహించి ఆ దిశగా నేను ప్రయాణం చేయాలి. తమసోమా జ్యోతిర్గమయ రెండో వాక్యం. తమస్సు అంటే అంధకారం, జ్యోతి అని అంటే ప్రకాశం. ఎవ్వరూ కూడా చీకట్లో ఉండాలనుకోరు. ఒక ఒక్క కరెంటు పోయి మొత్తం చిమ్మ చీకటి అయిపోతే అరే కరెంటు పోయింది కరెంటు పోయింది అని ఆగమాగం అయిపోతాం. ఎవరైనా వెలుతురులోనే ఉండాలనుకుంటారు. చీకటిగా ఉండాలనుకునేది ఒకటే రెండు సందర్భాలు జరుగుతాయి. ఒకటి, మనం కళ్ళు మూసుకొని పడుకున్నప్పుడు, లేదా కళ్ళు శాశ్వతంగా మూసేసి మరణంలోకి వెళ్ళినప్పుడు. అప్పుడే చీకటి అంతే. మరణమే చీకటి, నిద్ర చీకటి. కానీ మనం మెలకువ ఉన్నంత వరకు ప్రకాశం అది. మన మనస్సు, ఇంద్రియాలు, శరీరము, బుద్ధి, ప్రతి అణువు మెలకువతో ఉంది, అవేర్నెస్తో ఉంది. కాబట్టి మనకిక్కడ ఈ ప్రకాశవంతమైనటువంటి, దివ్యమైనటువంటి, తేజోవంతమైనటువంటి స్థితికి మనం ఎదగాలి. అంధకారం నుంచి, అజ్ఞానం నుంచి మనం ఒక జ్ఞానం దిశగా ఎదగాలి. అంధకారం నుంచి ప్రకాశవంతమైన జీవితం దిశగా వెళ్ళాలి. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే నేను అంధకారం నుంచి ఎదగాలనుకుంటున్నానో నా జీవితం కూడా నాకు అర్థమైపోతుంది. నేను ఎంతకాలం బ్రతుకుతాను, నేను బ్రతికినంతకాలం నేను ఇంకేం చెయ్యాలి, నేను ఎందుకోసం వచ్చాను, నేను మళ్ళీ వెళ్ళిపోవాలి, కాబట్టి వెళ్ళేలోపు నా పని పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నేను మాట్లాడే మాటని వాళ్ళు కెమెరాలో వాళ్ళు షూట్ చేయడానికి వచ్చారు. వాళ్ళు ఎప్పుడు వస్తారు? పలానా ఐదు గంటలకు వస్తామనుకుంటారు. మళ్ళీ వాళ్ళు ఏడు గంటలకు వెళ్ళిపోవాలనుకుంటారు అనుకోండి. వాళ్ళు ఈ రెండు గంటల్లో దేనికోసం వచ్చారో ఆ పని పూర్తి చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వచ్చిన పని మర్చిపోయి వేరే దగ్గరికి వెళ్ళిపోయి, లేదా నేను చెప్పాలనుకున్నది మర్చిపోయి నేను వేరే పనిలో ఉండిపోయి చేయాలనుకున్న పని మానేసి అయ్యో ఇలా అయిపోయిందా అనుకుని మనం పాడు చేసుకోవడం వల్ల ఉపయోగం ఏం లేదు. కాబట్టి మనం దేనికోసం వచ్చాం, ఏం చెయ్యాలి, అది పూర్తి చేశామా లేదా అని చూసుకుని అలా అడుగులు వేయగలిగిన వాడే విఘ్నుడు. అలాగనే మన మహర్షులందరూ కూడా వాళ్ళ ప్రాణం ఎప్పుడు ఆగిపోతుంది, వాళ్ళ ప్రాణం ఎప్పుడు ఆరంభమైంది పుట్టుక, వాళ్ళ ప్రాణం ఎప్పుడు ఆగిపోతుంది, వాళ్ళ అంతం మరణం, దాన్ని కనిపెట్టేవాళ్ళు. కనిపెట్టి ఆ ఆ లోపలున్న ఆ మృత్యుదేవతకి నమస్కరించుకునేవాళ్ళు. నువ్వు బయటికొచ్చి దీనన్నీ తీసుకుని నువ్వు బయలుదేరి వెళ్ళే సమయం వచ్చేటప్పటికీ నేను నేను అనుకున్న పనులన్నీ పూర్తి చేసి నేను సిద్ధంగా రెండు చేతులు తెరిచి క్రతోస్మర క్రతగ్ స్మర క్రతోస్మర క్రతగ్ స్మర అని చెప్పగలగాలి. అంటే రా ఇప్పుడు తీసుకెళ్ళు హాయిగా, నేను అన్నీ పూర్తి చేశాను పదా వెళ్ళిపోదాం అనగలిగే స్థితి నాకు కావాలి.
అలాంటి స్థితిలో నేను ఉండగలగాలి అని ఒక సాధకుడు సంకల్పిస్తే ఎంత గొప్ప సాధన అవుతుంది. అది సాధకుడే కాదు, ఈవెన్ లౌకిక విషయంలో కూడా అది గొప్ప ఆలోచన. కాబట్టి అది ఎప్పుడు కుదురుతుందంటే ఒక వ్యక్తికి తమస్సులో ఉంటే, అజ్ఞానంలో ఉంటే వాడికి అర్థం కాదు, ఏదో గుడ్డెద్దు చేలోబడింది అన్నట్టు వాడి జీవితం వెళ్ళిపోతుంటుంది. కానీ ఎవడైతే అవేర్నెస్ పెంచుకుంటాడో, లోపల ఆ కాన్షియస్ లెవెల్ అన్నీ మారుతుందో, వాడిలో ఆ కాస్మిక్ పవర్ అనేది, కాస్మిక్ ఎనర్జీ అనేది డెవలప్ అవుతుందో, వాడి బుద్ధిలో వాడికి తెలిసిపోతుంది, నేను పలానా టైంలో వెళ్ళిపోతాను, నేను పలానా టైంలో శరీరాన్ని త్యాగం చేసేస్తాను, నా మృత్యుదేవత బయటికి వెళ్ళిపోతుంది నా నుంచి, ప్రాణాలన్నింటినీ చుట్టబెట్టుకుని మొత్తం అన్నీ తీసుకుని అది ఏమేం తీసుకోవాలో లోపల కావలసినవన్నీ తీసుకుని ఆ మృత్యుదేవత బయలుదేరి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయే ముందే నేను సిద్ధంగా ఉండి పద వెళదా, నేను కూడా నీతో వస్తాను అనగలిగే ధైర్యంతో నిలబడగలగాలి. అది ఋషులు మనకు నేర్పారు. అలా తెలుసుకోకుండా కుడితిలో పడ్డ ఈగలాగా, గుడ్డెద్దు చేలో పడ్డట్టు, లేదా శ్లేష్మంలో పడ్డ ఈ పురుగులాగా మనం అందులోనే పడి కొట్టుకుని తిరుగుతూ ఎందుకు పడుకున్నామో తెలియదు, ఎప్పుడు లేస్తున్నామో తెలియదు, లేచి ఏం చేస్తున్నామో తెలియదు, ఎంతకాలం బతికేసామో తెలియదు, అయిపోయింది ఇంకేదో పోతున్నాను, ఎందుకు పోతున్నానో తెలియదు, ఎందుకు పుట్టానో తెలియదు, ఏం చేశానో తెలియదు అన్నట్టు ఆ జీవితం కనుక అర్థం పర్థం లేకుండా పోతే అది నిరర్థకం అవుతుంది, నిర్లక్ష్యం అవుతుంది. నిర్లక్ష్యం అంటే నాకంటూ ఒక లక్ష్యం లేకుండా, నాకంటూ ఒక టార్గెట్ లేకుండా, నేనేం చేయాలో, ఎందుకు వచ్చానో, ఎప్పుడు వెళ్ళిపోతానో నేను తెలుసుకోకుండా నేను అలా బతికితే దానివల్ల ఉపయోగం లేదు. అందుకనే తమసోమా జ్యోతిర్గమయ, నాకు ప్రకాశాన్ని ఇవ్వవయ్యా, నేనేం చేయాలి, నేను ముందడుగు ఎలా వెయ్యాలి, నేను ఎప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తాను, ఎప్పుడు మృత్యుదేవత ఈ శరీరంలో నుంచి బయలుదేరి అన్ని తీసుకుని వెళ్ళిపోతుంది, ఇవన్నీ నాకు అవగాహన కల్పించాలి అని ప్రకృతిని, దైవాన్ని ఆరాధిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఎంత గొప్ప ప్రార్థన అండి. ఎప్పుడైతే అది ప్రార్థించామో, నాకు మృత్యువు గడియ తెలిసిందో, మృత్యోర్మా అమృతంగమయ, నేను ఆ మృత్యువు నన్ను ఈడ్చుకెళ్ళిపోకుండా ఆ మృత్యుదేవతకి చెప్తా, ఎస్ నేను వచ్చిన పని పూర్తి చేశాను, పద నువ్వు సర్దుకుని వెళ్ళాలనుకున్నది వెళ్ళిపో అని ఆ మృత్యువుని పంపిస్తాం. మనం అమృతత్వం వైపు ప్రయాణం చేస్తాం. గుర్తుపెట్టుకోండి, అంత సిద్ధి మనకు కలుగుతుంది, అంత శక్తి వస్తుంది. మనం ఆ మృత్యువు మనల్ని పరపర చుట్టేసి ఈడ్చుకుపోదు, ఇంకా ఈడ్చుకుపోలేదు. ఎందుకనంటే మనకంత క్లారిటీ వచ్చింది, ఆ ప్యూరిటీ పెరిగింది. మనం ఏం చేయాలనుకునే చేశాం, పూర్తి చేశాం. ఇప్పుడు అన్నీ పూర్తి చేసిన తర్వాత ఎలా నిబ్బరంగా ఉంటాడో ఒక మనిషి, హాయిగా నిశ్చింతగా ఎలా ఉండగలడో అలాంటి ఒక స్థితి మనకు వచ్చేస్తుంది. ఆ స్థితి రావాలి. కాబట్టి మృత్యోర్మా అమృతంగమయ, మృత్యు అనేటువంటిది నా కళ్ళ ముందు తయారైపోతుండే, ఆ పద okay right well and good, నీ నీ ప్రయాణం నీది, నా దారి నాది, ఓకే వెళ్ళు నాయన, హాయిగా వచ్చావు, ఉన్నావు, నాకు అన్ని రకాలుగా సహకరించావు, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావు, హాయిగా వెళ్ళు, బాయ్ బాయ్ అని చెప్పగలిగేటువంటి ఆ స్థితిలో, ఆఖరి అవసాన దశలో ఉండగలిగేటువంటి ఆ స్థిరత్వం ఎవరికి వస్తుందండి? లోపల బుద్ధిలో ఎంత క్లారిటీ ఉండాలి, మనస్సు ఎంత పరిపక్వ స్థితికి ఎదగాలి.
తన యొక్క సాధన ఏ దిశగా సాగుండాలి. కాబట్టి ఇవన్నీ కూడా మనకు మంత్రం ద్వారా మన ఋషులు పెట్టి ఓం శాంతి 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 అని మనకు ఏ రకమైన ఔస అసౌకర్యాలు లేకుండా, ఏ రకమైన అవాంఛనీయమైనటువంటి ఆటంకాలు మనకు కలగకుండా, వాంఛనీయమైన అవాంఛనీయమైన ఏ రకమైన ఆటంకాలు మనకు కలగకుండా మనల్ని కాపాడాలని మన ఋషులు మనకు బోధించిన అమృతతుల్యమైనటువంటి మంత్రం అది. హరి ఓం.